Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన మరో పెద్ద అప్డేట్ మీకోసం. ఇటీవల ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లబ్ధిదారులకు ఇప్పటికే 5 లక్షల రూపాయల సహాయం అయితే అందిస్తుంది కదా. ఇప్పుడు ప్రభుత్వం అదనంగా 30,000 రూపాయల వరకు కూడా ఇవ్వబోతుంది. సో మరి ఈ 30,000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎలా అప్లై చేయాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1, L2 కింద లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. L1 కింద సొంత స్థలం ఉన్నవారికి ప్రభుత్వం విడతల వారీగా 5 లక్షల రూపాయలు అయితే ఇస్తుంది. బేస్మెంట్ వేస్తే 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,25,000 రూపాయలు, అలాగే మనకు స్లాబ్ వేసుకుంటే 1,75,000 రూపాయలు, ఇల్లు పూర్తయితే మరో 1,00,000 రూపాయలు. అంటే బీసీలకు మొత్తం 5 లక్షల రూపాయలు వస్తే ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయల వరకు కూడా ఇస్తుంది. సో ఇప్పుడు వీరికి అదనంగా ఉపాధి హామీ పథకం ద్వారా 27,630 రూపాయలు మరియు మరుగుదొడ్డికి 12,000 రూపాయలు సహాయం కూడా ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే దాదాపు మనకు 40,000 రూపాయలు అదనంగా లభించనుంది. మరి ఈ కొత్త అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. మీకు జాబ్ కార్డు ఉంటే మీరు మీ ఉపాధి హామీ ఆఫీస్కి వెళ్ళి మీ గ్రామ వివరాలు చెప్పాలి. అక్కడ అధికారులు మీ పేరుతో వర్క్ ఐడి క్రియేట్ చేస్తారు. సో ఆ తర్వాత మీరు ఇంటి నిర్మాణ దశల ప్రకారం పని దినాలు కేటాయించబడతాయి. బేస్మెంట్ వరకు 40 రోజులు, స్లాబ్ దశకు 30 రోజులు, ఇల్లు పూర్తయ్యాక 20 రోజులు, ఇలా మొత్తం 90 రోజులు పని రోజుకు 307 రూపాయల చొప్పున పైసలు మీ ఖాతాలో జమ అవుతాయి. ఇలా చేస్తే మీకు దాదాపుగా 27,000 పైగా వస్తాయి. సో ఒకవేళ మీ జాబ్ కార్డులో ఈ సంవత్సరం పని దినాలు అయిపోయినా వచ్చే ఆర్థిక సంవత్సరంలో మిగిలిన పనులు కొనసాగించవచ్చు. అంటే ఈ అవకాశం ఎవరు కూడా మిస్ కాకూడదు. ఉపాధి హామీ సిబ్బందిని సంప్రదించండి, మీ వివరాలు ఇవ్వండి, వారు మీ పేరుతో వర్క్ ఐడి క్రియేట్ చేస్తారు. హౌసింగ్ అధికారులు ఇప్పటికే మీ ఇంటి డేటాను పంపిస్తారు. సో దాంతో మీరు ఈ యొక్క అదనపు నిధులు అర్హులవుతారనమాట.
సో ఇంకా ఒక మంచి వార్త, స్వచ్ఛ భారత్ కూడా, అంటే స్వచ్ఛ భారత్ పథకం కింద మరుగుదొడ్డికి 12,000 రూపాయలు కూడా వస్తాయి. అంటే ఇంటి నిర్మాణానికి 5 లక్షలతో పాటు ఉపాధి హామీ ద్వారా 27,000 రూపాయలు మరియు మరుగుదొడ్డికి 12,000 రూపాయలు, మొత్తం 40,000 రూపాయల వరకు కూడా అదనంగా ప్రభుత్వం ఇస్తుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం వారి ప్రతిష్టాత్మక పథకం కింద పేదలకు నిజమైన ఆర్థిక భరోసా. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మిస్ కాకుండా వెంటనే అప్లై చేసుకోండి. సో ఉపాధి హామీ ఆఫీస్ లేదా సిబ్బందిని సంప్రదించండి. మీ వర్క్ ఐడి క్రియేట్ చేయించుకోండి. ఇంటి పనులు దశల వారీగా పూర్తి చేసి ఈ అదనపు డబ్బులు అయితే పొందండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.